హాయ్ అండి. ఫస్ట్ లైవ్ ఎపిసోడ్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే తనుజ వర్సెస్ సంజన ఎంతవరకు ఎవరిది మిస్టేక్ ఉందనేది ఎపిసోడ్లో చాలా లేపేశారు. లైవ్ చూసిన వాళ్ళకే క్లారిటీ ఉంటుంది. అయితే ఒక్క ఫుడ్ విషయంలో హౌస్ అంతా అల్లకల్లోలం అయిపోయింది. ఎప్పుడు నవ్విస్తూ చలాకీగా తిరిగే సంజన ఇంతగానో ఏడిపించడం, తను కూడా ఫుల్గా ఏడ్చేసింది. మరి ఎవరిది తప్పు అనేది కామెంట్ చేయండి. అయితే ఫుడ్ మానిటర్ కోసమే సంజన ఇదంతా చేసిందనేది తనుజ ఫీలింగు. ఎందుకంటే తను కూడా అలానే బిహేవ్ చేసింది. నానా నానా అంటూ భరణి గారిని పిలుస్తుంది కదా, తను తను అండ్ ఇమాన్యుయల్ స్టాండ్ తీసుకోలేదని తనుజ చాలా ఏడ్చిందండి నైట్ మిడ్ నైట్ లైవ్ లైవ్లో మాత్రము. ఎందుకంటే భరణి గారు స్టాండ్ ఎలా తీసుకుంటాడు, తనకు రీతు సంచాలకగా ఉన్నప్పుడు అన్యాయం జరిగినప్పుడే స్టాండ్ తీసుకోలే. వీకెండ్ నాకు సార్ మాట్లాడతాడు, లేకపోతే ఆడియన్స్ చూసుకుంటారు. అలాంటప్పుడు ఇక్కడ ఎలా మాట్లాడతాడు, అస్సలు మాట్లాడడు. అయినా కూడా మిడ్ నైట్ భరణి గారు ఇమాన్యుయల్ ఇద్దరు వెళ్ళి మీరు చాలా తప్పుగా మాట్లాడారండి, కాఫీ కోసమే జస్ట్ కాఫీ అని మీరు అలా తీసేయొద్దు, తనకు అది ఎంత ఎమోషనో మనం చూసాం కదా, అలా తీసేసి మాట్లాడొద్దు, మీరు కోపంలో ఫ్రస్ట్రేషన్లో చాలా వర్డ్స్ లూజ్ అయ్యారు, అక్కడికి తనుజ చేస్తాను ఎంత ఓపికగా చెప్పిందో మేమందరం విన్నాము అని అంటే అప్పుడు సంజన కొంచెం కూల్గా అయింది. అయితే దివ్య ఫోర్ డేస్ వంట ప్రశాంతంగా చేశానంటే కేవలము తనుజ ఇచ్చిన సపోర్ట్ వల్లనే. ఇప్పుడు సంజన వస్తే తను అలా చేయి ఇలా చేయి ఇది చేయకూడదు అది కావాలని ఎంత ఇబ్బంది పెడుతుందో, భరణి గారే ఫుడ్ మానిటర్గా ఉంటే బాగుండని అనుకుంటున్నారు. భరణి గారు ముందే కరాఖండిగా చెప్పేశారు, నాకు ఫుడ్ మానిటర్ ఈ గొడవలు ఈ పంచాయతీలు వద్దు అని. తనుజ భరణి గారి గురించి తనుజతో అన్నాడంట భరణి గారు, నాతో అన్నీ చెప్పమ్మా అన్నాడు, నాన్న అని పిలుస్తా కదా ఎలాంటిదైనా షేర్ చేసుకోవని. ఇంకొకటి అంటే భరణి గారు ఇమాన్యుయల్తో అన్నారంట, తను ఎందుకంత హైపర్ అవుతుంది ఎందుకంత కోపడుతుంది అని అంటున్నారంట. కానీ కరెక్టే అండి, ఇప్పుడు చెప్తున్నాడు, కానీ ప్రతిదీ పట్టించుకుంటే మనసుకే అది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. తనుజ కూడా కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేయాలి, వదిలేస్తేనే తన గేమ్ మీద ఫోకస్ చేయగలుగుతుంది, బాగుంటుంది. ఇంకొకటి భరణి రీతు కాన్వర్జేషన్, ఏంటి రీతు నా మీద ఏమన్నా టార్గెట్ చేస్తుందా అని డైరెక్ట్గా రీతుతోనే అడుగుతాడు. లేదండి నా గేమ్ నేనే ఆడుతుందని రీతు కూడా చెప్తుంది. తనుజను ఒక పక్క ఓదారుస్తూనే అలాగే సంజనతో కూడా మాట్లాడారండి భరణి ఇమాన్యుయల్. చాలా వర్డ్స్ లూజ్ అయ్యి ఇలా కరెక్ట్ కాదు అని అంటే కొంచెము ఇప్పుడు నెమ్మదిగా అయ్యారు ఇద్దరు. అయితే ఇక్కడ సంజన కూడా చేసింది ఒక మిస్టేక్ అండి. బ్యాడ్జ్ ఫుడ్ మానిటర్ బ్యాడ్జ్ రాగానే తనుజను తనుజమ్మ అని పిలుస్తుంది. అంటే ఇదంతా మరి ఫుడ్ మానిటర్ బ్యాడ్జ్ కోసమే చేసిందని తను కూడా ఫీల్ అవడంలో తప్పే లేదు కదా. రాము అన్నట్టుగా తను సాధించుకునేదండి, లాక్కున్నట్టుగా ఉంది. ఇమాన్యుయల్ కూడా సంజనకు చెప్పడానికి చాలా ట్రై చేశాడు, కానీ తను కంటిన్యూస్గా ఏడుస్తుండటం వల్ల, అంటే ఏడుస్తూ వాళ్ళు ఇంకా బాధపడుతున్నప్పుడు మనం వెంటనే మాట్లాడకుండా వాళ్ళకంటూ కొంత స్పేస్ ఇస్తే సెట్ అవుతారని వీళ్ళు ఆలోచించారు. అలాగే తనుజకు కూడా కొంచెం స్పేస్ ఇచ్చారు. కానీ ఎందుకో తనుజకి మాత్రం భరణి మీద కొంచెం అనుమానంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఏదేమైనా తనుజ దీని నుంచి బయటికి వచ్చి గేమ్ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నారు. మరి మీకెవరిది తప్పు అనిపించిందో కమెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే కొంచెం ఛానల్ అనేది హైప్ ఉంటుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.